ఆయన చిన్న బీహార్లో ఒక స్టోరీ ఏంటంటే, ఒక హిల్ లాగా లొకేషన్లో ఆయన హౌస్ ఉంటుంది. దానికి ఆనుకొని అడ్జసెంట్ ఒక 10 కిలోమీటర్స్, 15 కిలోమీటర్స్ దూరంలో ఒక టౌన్ ఉంటుంది. ఆ టౌన్ ఉంటుంది కానీ ఆ గుట్టల నుంచి చుట్టూ తిరిగిపోతే ఒక 60 కిలోమీటర్స్ వస్తుంది వాళ్ళ విలేజ్. డైరెక్ట్ రూట్ ఎక్కడ లేదు ఆ విలేజ్. దాంతో ఏ మెడికల్ ఫెసిలిటీస్ లేకుండా అక్కడి నుంచి మనుషులు పోవాలన్నా రావాలన్నా మినిమం ఒక 3 to 4 hours travel చేసి గుట్టల నుంచి వెళ్ళి మెడికల్ ఫెసిలిటీస్ కావచ్చు, ఏమైనా ఎమర్జెన్సీ ఉన్నా కానీ అటెండ్ చేయాల్సిన పరిస్థితి ఉంది. ఆయన కూడా ఆయన లైఫ్లో ఒక ఎక్స్పీరియన్స్ ఏంటంటే, వాళ్ళ వైఫ్ కూడా సీరియస్ ఇల్నెస్ వచ్చినప్పుడు ఆమెను హాస్పిటల్ తీసుకునే లోపల ఆమె చనిపోతుంది. చనిపోతే ఆ విషయంలో ఆయన చాలా డౌన్ఫాల్ అవుతాడు, చాలా అంటే కిందికి పడిపోతాడు, మానసికంగా కుంగిపోతాడు. బట్ దాంట్లో నుంచి కూడా ఆయన ఒక ఆలోచన ఏంటంటే, ఇది ఎందుకు జరిగింది, ఇక్కడ ఏంది ప్రాబ్లం ఏంది, మనుషులు ఎందుకు చనిపోతున్నారు అనే ఆలోచనతో సోషల్ కాజ్తోని ఆయన అక్కడి నుంచి ఏం చేస్తాడంటే, ఆయన దగ్గర ఏం మిషనరీ లేదు, డబ్బు లేదు, ఏం లేదు. ఆయన దగ్గర ఉన్న చిన్న సుత్తి ఉలి తీసుకొని బయలుదేరుతాడు, ఊరు నుంచి బయలుదేరుతాడు. బయలుదేరి ఆ ఊరు నుంచి టౌన్ కలిపేటట్టు ఒక కొండను తొలవాలి, ఒక బాట కొండను తొలవాలి. ఆ తొలిచే పని స్టార్ట్ చేస్తే అందరు స్టార్టింగ్లో వీడోడు పిచ్చోడు, దీంతో ఏమవుతుంది, ఒక్కడు ఏం సాధిస్తాడంటే, 22 సంవత్సరాలు కంటిన్యూగా కష్టపడి ఆ గుంటని తొలిచి ఒక 110 మీటర్ల రోడ్డు వేస్తాడు. ఒక 110 మీటర్ల రోడ్డు వేయడం వల్ల ఆ ఊరికి 50 కిలోమీటర్స్ డిస్టెన్స్ తగ్గుతుంది టౌన్కి. ఇప్పుడు స్టిల్ ఆ విలేజ్లో అదే రోడ్డు అక్కడి నుంచే ఏమైనా ఎమర్జెన్సీ ఉంటే పాస్ కావడానికి వాడుతున్నారు. అంటే ఒక మనిషి అనుకుంటే అంత సాధించినప్పుడు మీరు కూడా చేయగలుగుతారని నేను అనుకుంటున్నాను. మన లోపల ఉన్న ఎబిలిటీస్, మన లోపల ఉన్నటువంటి వాటిని ఫస్ట్ మనం నమ్మాలి. ఆయన నమ్మిండు కాబట్టి అది సాధ్యమైంది. మనల్ని మనం నమ్మకపోతే అది సాధ్యమా? అవుతుందా? నెవర్. కాబట్టి నెవర్ గివ్ అప్. ఎప్పుడు కూడా వదిలేయద్దు ఒక విషయాన్ని. ఖచ్చితంగా మీరు అనుకున్నది ఫస్ట్ మీరు నమ్మాలి. మీరు నమ్మితే మిమ్మల్ని చూసి ఒక 10 మంది నమ్ముతారు, వీడు సాధిస్తాడు, వీడు చేస్తాడు అని చెప్పేసి ఖచ్చితంగా నమ్ముతారు. అంటారు సినిమా డైలాగ్ ఉంటాయి కదా, ఐఏఎస్ ఐపీఎస్ లాంటి కాకుండా మీకు తోచింది ఏదైనా సరే. ఇక్కడ మీరు చాలా మంది చేస్తుంటారు, ఒక స్టోన్ పగలగొట్టాలంటే ఒక 100 ఉలి దెబ్బలు కొడతారు. కానీ 101వ దెబ్బకి అది ఉలి రాయి పగులుతుంది. అది మరి ఆ 101వ దెబ్బ కృషియా, లేకపోతే ఆ 100 దెబ్బలు కూడా అందులో ఉందా చెప్పండి? 100 షాట్స్ సంబంధించినటువంటి ఫోర్స్ కూడా అందులో ఇంక్లూడ్ అయ్యి ఉంది. ఆ 101 షాట్కి ఆ 100 షాట్స్ కలిపితేనే ఆ స్టోన్ బ్రేక్ అయ్యింది. అంతేగాని ఆ చూసిన వాడికి ఏమనిపిస్తుంది, ఆ 101 ఫస్ట్ దెబ్బ కొడితే వాడు ఒక్క దెబ్బకే పగలగొట్టిండ్రా అంటాడు. కానీ వాడు ఎంత కష్టపడ్డాడు, సక్సెస్ అయిన వాడు ఎంత కష్టపడ్డాడు, వాని వెనక ఏముంది అనేది ఎవ్వరు చూడరు.
ఓకే, సక్సెస్ అయినోడికి లోపల వాడు ఎంత స్ట్రగుల్ అయ్యింది అనేది ఎవరు చూడరు. ఇంకొకటి, మామూలు వాడు చెప్తే ఎవడు వినడు, సక్సెస్ అయినోడు చెప్తేనే వింటాడు. అవునా? ఏదైనా సాధించిన వాడు వచ్చి చెప్తేనే అవును, వాడు గొప్ప సాధించిండు కాబట్టి, వాడు ఏదో చేసిండు కాబట్టి మనం వినాలి అని ఒక తాపత్రయం ఉంటుంది. దీనికి ఇందాక మీరు అని ఒక గుడ్ సిటిజన్షిప్ కావాలని చెప్పేసి సిగ్మండ్ ఫ్రాయిడ్ ఐడియా ఉందా ఎవరికైనా? సిగ్మండ్ ఫ్రాయిడ్ తెలుసా? సైకాలజీ వన్ అండ్ మీరందరూ కూడా మీ కాలేజీకి, నేతాజీ కాలేజీకి, అట్లాగే మీ తల్లిదండ్రులకు మంచి పేరు తెస్తారని నేను కోరుకుంటున్నా. మీ కాలేజీకి నేతాజీ అంటే యూనిఫామ్ సర్వీస్ నేతాజీ కూడా, అందుకే నేను పిలిస్తే ఆ కాదని లేకుండా వచ్చిన. Thank you one and.